ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు నిత్యము ధనము, డబ్బు ఆకర్షింపబడుతుంది. అంటే మీరు ఈ ఉపాయం చేయడం వల్ల మీకు డబ్బు ఎప్పుడూ కూడా ఆకర్షింపబడుతుంది. అలాగే లక్ష్మీదేవి మనకి ధనానికి సంబంధించి, సంపదకు సంబంధించి ఏదైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలు తీరడానికి అమ్మవారి యొక్క ప్రసన్నత, అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రసన్నత లభిస్తుంది. అలాగే నిరంతరము సంపద, డబ్బు రావడానికి మీకు అంటే రావటము పెరగడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే డబ్బుకు లోటు అనేది లేకుండా ఉండడానికి మీకు ఈ ప్రయోగం పనిచేస్తుంది. అలాగే ధన సమస్యలు, అంటే మీరు ఏ పని చేద్దామన్నా సమయానికి డబ్బు చేతికి అందకుండా ఉండటం, అలాగే మీరు దానితో పాటు ఉన్న డబ్బుని వేరే ఖర్చులకి వాడేయటం, అవసరమైన దానికి కాకుండా వేరే వేరే పనుల మీద సంపద మొత్తం ఖర్చు పెట్టడం, ఇలా జరుగుతూ ఉన్న ఆ సమస్య నుంచి కూడా మీరు బయటపడతారు. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల మీ ధనరాబడి రోజు రోజుకి పెరిగే మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయాన్ని సోమవారం నాడు చేయాలి. మీకు ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఒక తెల్లటి పేపర్ కావాలి, ఎర్రటి దారం, అలాగే ఎర్రటి క్లాతు, కొంచెం పసుపు, నీళ్లు, అలాగే రెడ్ కలర్ పెన్ను. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయాన్ని సోమవారం నాడు ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం మీరు పన్నెండు గంటల్లోపు చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ పేపర్ కూడా మీరు ఒక తెల్లటి పేపరే తీసుకోవాలి, వేరే అంటే రూల్ పేపర్ లాంటివి తీసుకోకూడదు. పేపర్ కూడా మీరు చతురస్రాకారంలో ఉండాలి. చతురస్రాకారం అంటే నాలుగు దిక్కులు సమానంగా ఉండటం. ఇది దీర్ఘ చతురస్రం అంటే మనకి పొడవు అలాగే వెడల్పు, ఈ రెండు పొడవు వెడల్పు కూడా సమానంగా ఉంటే చతురస్రం. పొడవు ఎక్కువ ఉండి వెడల్పు తక్కువ ఉందనుకోండి దీర్ఘ చతురస్రం. ఇలా కాకుండా ఇలా పేపర్ తీసుకోండి. దీని మీద మనం ఈ ఎర్ర అంటే మన రెడ్డింగ్ పెన్తో అంటే రెడ్ రెడ్ కలర్ పెన్తో మనం ఒక చిన్న యంత్రాన్ని రాసుకోవాలి. అది మనందరికి మనంగా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను మీకు చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. మీరు ఈ ఉపాయాన్ని దేవుడి గదిలో మీరు ఎక్కడైతే పూజ చేస్తారో ఆ గదిలోనే చేయండి, ఇంకెక్కడ చేయవద్దు. మీకు అవకాశం లేదండి, మాకు దేవుడి గది లేదండి, మేము దేవుణ్ణి ఒక పటం పెట్టుకుని పూజ చేస్తామండి, అక్కడే చేయండి, ఆ ప్రదేశంలోనే చేయండి. అంతేగాని వేరే గదుల్లో ఎక్కడ అంటే పూజ చేయకుండా ఉండే ప్రదేశంలో చేయవద్దు, అది గుర్తుంచుకోండి. అలాగే మీరు ముందుగా పేపర్ రెడీ చేసుకోండి. చేసుకున్న తర్వాత అంటే దీని మీద మనం స్క్వేర్ గీసుకోవాలి. స్క్వేర్ గీసుకున్న తర్వాత లోపల ఈ నెంబర్లు రాసుకోవాలి. నెంబర్ రాసిన తర్వాత చిన్న విధానం ఉంటుంది, అది కూడా మీకు పూర్తిగా చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. మీకు అర్థం కాలేదనుకోండి, పూర్తిగా చూసారు వీడియో అర్థం కాలేదు, ప్రయత్నం చేయమాకండి. మీకు అర్థమైన దాన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే అర్థం కాకుండా మీరు వేరే పదార్థంతో చేద్దామా ఇంకొక విధంగా చేద్దామా అని ఆలోచన చేయమాకండి. అర్థమైతేనే ప్రయత్నం చేయండి. ముందుగా మీరు ఇలా పేపర్ రెడీ చేసుకొని ఈ పేపర్ని మీరు ఇలా రెడ్ కలర్ పెన్తో అంటే రెడ్డింగ్ పెన్తో మీరు దీంట్లో స్క్వేర్ గీసుకోవాలి. ముందుగా మీరు పై భాగంలో గీయండి, తర్వాత కింద భాగంలో ఈ భాగంలో గీయండి, తర్వాత కింద భాగం, తర్వాత ఈ భాగం. మీరు చూసారు చూడండి, ఇలా స్క్వేర్ గీయండి. తర్వాత ఈ స్క్వేర్ని మీరు రెండు భాగాలుగా చేయండి. దీనిలో మొదటి భాగంలో ఆరు సంఖ్య వేయండి, ఆరు. రెండో భాగంలో ఒకటి వేయండి, ఒకటి. ఇది మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం. తర్వాత ఈ పేపర్ని మీరు ఏదైనా ప్లేట్లో పెట్టి మీ దేవుడి ముందు పెట్టండి. దేవుడి గదిలో మీ దేవుడి ముందు కూర్చోండి, అక్కడ పెట్టండి, ప్లేట్లో పెట్టండి. తర్వాత దీనిపైన కొంచెం చూపిస్తాను మీకు నేను ఎలా చేయాలనేది. ఇలా నీరు తీసుకోండి, నీరు ఈ ఉంగర వేలు పెట్టండి, పెట్టి ఇలా నీటిని చిలకరించండి పేపర్ మీద. తర్వాత దీనిపైన పసుపు, మామూలు పసుపు తీసుకోండి. పసుపు తీసుకొని మీరు దీనిపైన సేమ్ ఇలాగే ఈ ఉంగరపు వేలుతో పసుపు తీసుకొని ఇలా చిలకరించండి. ఇలా చూపిస్తాను మీకు నేను, చూడండి, ఇలా ఇలా చిలకరించండి. ఇది మీరు మీ దేవుడి ముందు కూర్చొని చేస్తున్నారు. మీ ఇంట్లో దేవుడిని ఎక్కడైతే పూజిస్తున్నారో అక్కడ చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఏదైతే మీ ఇది రెడీ చేసుకున్నామో యంత్రం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మీ ఉంగరపు వేలు మీ ఉంగరపు వేలుని ఈ ఆరు అంకె మీద ఇలా పెట్టి ఇలా పెట్టి మీరు ఒక మంత్రాన్ని మనసులో అనుకోవాలి. ఈ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను.
మీ మంత్రం వచ్చేసి చాలా తేలికైంది, గురుపదేశంతో పని లేదు. ఇప్పుడు మనం ఈ యంత్రానికి ఈ నెంబర్కి ఎనర్జీని ఇస్తున్నాం. ఇలా ఉంగరపు వేలు పెట్టి అనుకోవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ మంత్రాన్ని మీరు రెండు నిమిషాల సేపు ఇలా పెట్టి అనుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని రెండు నిమిషాలు. తర్వాత మీరు ఒకటో అంకి ఉంది కదా, ఈ ఒకటో అంకి మీద కూడా మీ ఉంగరపు వేలుని ఇలా పెట్టి ఇంకొక మంత్రాన్ని అనుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇలా ఈ మంత్రాన్ని కూడా మీరు ఉంగరపు వేలు పెట్టి రెండు నిమిషాలు అనుకోవాలి. ఈ రెండు మంత్రాలను నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు ఖచ్చితంగా ఈ రెండు మంత్రాలని మీ ఉంగరపు వేలు పెట్టి మాత్రమే అనుకోవాలి. ఇప్పుడు ఈ మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ పేపర్ని మడత పెట్టండి. చూడండి, నేను మడత పెడుతున్నాను. ఇలా ముందుకు మడత పెట్టండి. మడత పెట్టాను. ఇప్పుడు మనం ఈ పేపర్ని ఇలా రెడ్ కలర్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో పెట్టి ఈ క్లాత్ని మనం ఎలా కట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన దీనిపైన మనం ఈ రెడ్ కలర్ దారాన్ని క్లాత్ పెట్టాము. క్లాత్ పెట్టిన తర్వాత ఈ దారాన్ని మనం కట్టుకోవాలి. మనం ఇప్పుడు దీన్ని ఒక తావీజులాగాను ఒక తయారు చేస్తున్నాం. మీకు చూపించడం కోసం చేస్తున్నాను, ఎందుకంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. చూసారా, ఇప్పుడు రెడీ అయింది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి, చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, మీరు ఏదైతే రెడీ అయిన తర్వాత మీరు కుడి చేత్తో ఇలా పట్టుకొని, కుడి చేత్తో పట్టుకొని ధనానికి సంబంధించి మీరు మనసులో బలంగా కోరుకోండి. చెప్తాను, అది కూడా జాగ్రత్తగా వినండి. డబ్బులు ఆకర్షింపబడాలి, సంపద ఆకర్షింపబడాలి, లక్ష్మీదేవి ప్రసన్నత కలగాలి, నిరంతరం డబ్బు రాబడి పెరగాలి, డబ్బుకు లోటు అనేది లేకుండా ఉండాలి, ధన సమస్యలు తొలగిపోవాలి, ధనరాబడి రోజు రోజుకి పెరగాలి అని మీరు మనసులో కోరుకోవాలి, ఆడవారైనా మగవారైనా సరే. ఇప్పుడు ఈ తయారు చేసిన యంత్రాన్ని మనం ఇంటి బయట, అంటే మన గుమ్మం పైన, అంటే మన నేను చూపిస్తాను మీకు, అది కూడా చూపిస్తాను, చాలామందికి అనుమానం ఉంటుంది. ఇది రెడీ అయింది. ఇది గుమ్మం అనుకోండి, ఇది గుమ్మం, మెయిన్ దర్వాజా ఉంది కదా అది, ఇది డోర్ అనుకోండి. నేను ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. నేను బయట భాగంలో గుమ్మం పైన మనం ఇక్కడ ఫోటోలు పెడుతూ ఉంటాం. ఈ ప్రదేశంలో మీరు ఏం చేస్తారంటే, ఈ భాగంలో పై భాగంలో గుమ్మం పై భాగంలో బయట పక్కన దీన్ని ఏదైనా మేకు ఉన్నా అక్కడ తగిలించే అవకాశం ఉంటే దాన్ని తీసుకువెళ్ళి ఎర్రటి దారంతోనే పైన కట్టండి. ఇక్కడ ఇలా పైన.
ఇది మీ మెయిన్ దర్వాజా ఏదైతే ఉంటుందో, మీ ఇంట్లో మీరు రెగ్యులర్గా వాడే దర్వాజా, అక్కడ దానిపైన ఇది పెట్టండి. అది కూడా ఎర్రటి దారంతోనే దర్వాజా పైన కట్టాలి. ఇలా తగిలించాలన్నమాట. దీన్ని తగిలిస్తే సరిపోతుంది. ఈ ఉపాయాన్ని మీరు ఒక్కసారి చేస్తే చాలు. దీన్ని ఆరు నెలలకు ఒక్కసారి మార్చుకుంటూ ఉండాలి. దీన్ని పాత మూటని మీరు ఏదైనా పారే నీళ్ళలో కానీ, లేదంటే మట్టి తీసి, మట్టి అంటే ఎక్కడైనా చెట్టు మొదల్లో మట్టి తీసి ఆ మట్టిలో పాతి పెట్టేయండి. ఇది అంటే అది కూడా ఎలా ఉండాలంటే తొక్కని ప్రదేశం అయితే చాలా శ్రేష్టం. తొక్కకుండా ఉండే ప్రదేశంలో చేస్తే చాలా శ్రేష్టం. లేదా మనం ఏదైనా ఒక దేవతా వృక్షం, మర్రి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, మారేడు చెట్టు, ఇలాంటి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు పార్కుల్లో ఉన్నాయనుకోండి, అక్కడైనా సరే మీరు ఈ మూటని అలా మొదల్లో పెట్టేయండి. మీకు పాతి పెట్టే అవకాశం లేకపోతే మొదల్లో ఈ చెట్టు అనుకోండి, ఇది చెట్టు అనుకోండి, ఇలా చెట్టు మొదల్లో పెట్టేయండి. మీకు ఎందుకు ప్రాక్టికల్గా చూపిస్తున్నానంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందని. చాలామందికి వీడియో సరిగా వినకపోవడం వల్ల అనుమానాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది మీకు అద్భుతమైన లక్ష్మీ ఆకర్షణ యంత్రంగా పనిచేస్తుంది. ఈ యంత్రానికి మీరే శక్తిని ఇస్తారు. మీలో ఉన్న దోషాలు ఏదైతే ఉంటాయో, ధనానికి సంబంధించి ఆటంకాలు ఉంటాయో ఆటంకాలన్నీ తొలగి మీకు ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం మనకు ధనం చాలా అవసరం. ధనం, డబ్బు ఉంటేనే మనం ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి చూడండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ అందరికీ కూడా నిత్యము సంపద పెరగడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితేనే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు ఆ వీడియోస్లో ఏది చేయగలిగేది ప్రయత్నం చేయండి. అలాగే కొంతమంది మిత్రులకి ఏంటంటే సమస్యలు తగ్గడం లేదు, మాకు అవడం లేదు అంటూ ఉంటారు. గుర్తుంచుకోండి, ఎవరైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఉపాయాలు చేసినా ఫలితం రాకుండా ఉంటే మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీరు నిత్యము నిత్యము ఎప్పుడూ కూడా మనసులో మీ ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ తలుచుకోండి. లేదు మాకు కులదైవం తెలియదు, ఇష్టదైవం తెలియదు, ఓం నమో నారాయణాయ అనుకోండి, లేదా రామ్ రామ్ అనుకోండి, లేదా ఓం నమ శివాయ అనుకోండి. మీ మనసులో కోరిక చెప్పుకోవడం, మనసులో ఎప్పుడూ కూడా ఎలాంటి స్థితిలో ఉన్నా నామాన్ని స్మరణ చేయండి. ఎందుకంటే కలికాలంలో నామానికి ఉన్న శక్తి, మనం యజ్ఞయాగాదులు క్రతువులు చేస్తే ఎంత ఫలితం ఉంటుందో దానికి రెట్టింపు ఫలితం నామస్మరణతో వస్తుంది. ఈ చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తూ మీరు నామాన్ని, మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ మీ కోరిక చెప్పుకొని పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో కనుక ప్రయత్నం చేస్తే ప్రతి కోరిక కూడా మీకు నెరవేరుతుంది. పరాదేవత మనకి అన్నీ ఇస్తుంది, మనం తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.